లో అంతకు మొదలు ఎలక్షన్లో కూడా మనము ఏకాభిప్రాయంతో ఉండి మనమంతా యునానిమస్గా ఉండాలనేటటువంటి ఆలోచనతో గతంలో కూడా ప్రయత్నం చేసినాం. కానీ అది ప్రయత్నం మన వంతు, తర్వాత దైవ నిర్ణయం. దీనికే కానీ మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం కాబట్టి చివరికి ఎవరు ఏంది అనేటటువంటి నిర్ణయించేది ఇక్కడ మనం అమ్మవారి గుడిలో ఉన్నాం కాబట్టి అమ్మవారే అనేటటువంటి విషయాన్ని మీరందరూ గమనించాలని మీ అందరితో కోరుతూ, మనందరికీ బాగుంటుంది, మన గ్రామం డెవలప్మెంట్ కావాలి. మనమే రకరకాల భావాలతో ఆలోచనలతో ఉంటే గ్రామంలో ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది అనే ఆలోచనతో మరి మీరందరూ రావడం చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఊళ్ళో మనమంతా ఏకాభిప్రాయం కలిగి ఉండి సర్పంచ్ని కానీ మెంబర్లని కానీ మనమంతా యునానిమస్గా చేసుకుందామా వద్దా అనేది మొదటి అంశం. ఒకవేళ యునానిమస్గా చేసుకుంటే అధికార పార్టీకి ఎంత ఎవరు ఉండాలి, ప్రతిపక్ష పార్టీకి ఎవరు ఉండాలి, తర్వాత జాతీయ పార్టీలకు ఎవరు ఉండాలి అనేటటువంటి విధి విధానాలు మనం మాట్లాడుకుందాం.
కూర్చో కూర్చో.
మొట్టమొదలు మనమంతా యునానిమస్ చేసుకుందామా వద్దా అనేది మొదటి అంశం. కాబట్టి ఈ మొదటి అంశం మీరంతా వివిధ పార్టీల వాళ్ళు ఆమోదిస్తే సరే అని ఆమోదిస్తే తక్కిన విషయాలు అనేక కార్యక్రమాలు వాళ్ళు కూడా పాల్పంచుకుంటున్నారు మీతో పాటుగా. కాబట్టి అందరం సమిష్టిగా ఇక్కడ ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుంది. ఇందులో భేదభావాలు లేవు. తర్వాత అట్లనే ముందుకు సాగుదామనే ఆలోచనతో ముందుగా మరి అధికార పార్టీ కాంగ్రెస్ ఈ విషయంలో సరే అంటారా కాదంటారా అనేటటువంటిది మరి మాజీ సర్పంచ్ పుల్లారెడ్డి, నూత లక్ష్మారెడ్డి వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మరి ఈ విషయాన్ని మీరు కూర్చున్న అవును కాదు అని అవును అనుకుంటే తర్వాత మాట్లాడదాం అన్ని విషయాలు. కాబట్టి మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని కోరుతున్నా. పులి
గ్రామము చాలా శాంతియుత గ్రామము. అందరం కూడా ఏదైనా విషయం వస్తే, ఏదైనా పండగనే కానీ పబ్బమే కానీ ఏదైనా వస్తే అందరం కూడా కలిసి కట్టుగా చేసుకుంటాం. పార్టీలకు అతీతంగా మొన్న బొడ్రాయి పండుగ జరిగిందంటే నా భూతో నా భవిష్యత్. ఈ మండలంలో ఎవరు కూడా ఇంత మంచిగా ఎవరు చేయలేరు. అంటే అది మన ఐకమత్యం, అన్నిట్లలో ఐకమత్యం ఉన్నది. ఈ దాంట్లో కూడా మనం ఐకమత్యంగా పోయి ఒక్కరిని ఎన్నుకున్నా అంటే ఇక మనం మొత్తానికి పరిగి తాలూకాకే ఆదర్శ గ్రామం అవుతుంది. ఎందుకంటే పెద్ద గ్రామం, 4500 ఓట్లున్న గ్రామం, ఇంత పెద్ద గ్రామం ఇనానిమస్ అయిందంటే ఒక ఒక రోల్ మోడల్గా మనము పరిగి తాలూకాకే అవుతామని నా కోరిక. కాబట్టి అందరం కూడా ఏమన్నా త్యాగాలు అనేది చేయవలసి వస్తుంది. కొంతమంది ఆ త్యాగం చేసినాం అనుకో సెట్ అయిపోతుంది. అధికారం అందరికీ ఉంటుంది, అందరినీ కూడా ఒక భావనతోటే చూడవలసి వస్తుంది. సరే వీడైంది కదా వాడైంది కదా, అందరము అప్పుడు ఎట్లుంటుంది అంటే ఇక మనము అందరం ఒకటే. సరే రేపు జనరల్ ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవరి పార్టీకి వాడు చేసుకుందాం, ఇది ఇట్లున్నప్పుడు ఇది చేసుకుంటే మంచిగా ఉంటుంది. సరే ప్రయత్నం ఇది, దౌర్జన్యం లేదు, ద్వేషం లేదు, ఒకరి ఒత్తిడి కూడా లేదు, ఒత్తిడి అనేది లేనే లేదు. కాబట్టి మీరు అందరూ కూడా సహకారం చేసుకొని సరే మంచిగా ఉంటుంది. ఎందుకంటే అందరూ కూడా బీద వాళ్ళు, ఎవరు కూడా పైసలు ఉన్నోళ్ళు కాదు, ఎన్నో పోయి అప్పు చేసి తప్పు చేసి తేవాలి పెట్టాలి, మనకు భారమే. కాబట్టి భారం కాకుండా చూడండి అని కోరుకుంటున్నాను.
సరే, ఇందాక నారాయణ సార్ చెప్పిండు, అదేవిధంగా అనంత లక్ష్మణ్ గారు చెప్పింది కూడా మేము ఏకీభవిస్తున్నాం. సరే, పెద్ద గ్రామం కాబట్టి అందరూ మంచిగా ఉండి కలిసిమెలిసి ఉండి, సరే ఇనానమస్ అనుకుంటే చేసే ప్రయత్నం మీరు అందరూ చేస్తే దానికి మేము 100% మేము దాన్ని ఒప్పుకుంటాము. ఇంతకుముందు ఏది జరిగినా కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల వల్లే ఉండి మంచి చేస్తామని భావిస్తున్నాం. మీ అభిప్రాయాన్ని నేను ఏకీభవిస్తున్నాను.
ఇక గ్రామ పెద్దలకు అందరికి పెద్ద మనుషులు వచ్చారు, అందరు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరి ముందర నేను మీరు అందరు ఏం చెప్తే దానికి నేను ఎక్కువ అభిప్రాయిస్తున్నా. ఇంకోటి, ఈ పిల్లాడు కొద్దిగా మంచిగా ఉన్నాడు, సోషల్ వెల్ఫేర్ ప్రెసిడెంట్ అంటారు మీ గ్రామంలో.
అది
లే లే, లే, ఇలా ప్రతిపాదించాలి,
యునానిమస్ అవుతామా వద్దా?
చేస్తే మంచిదన్నా. అందరం కలిసిమెలిసి ఉండాలంటే ఇనానమస్ అయితేనే మంచిది.
లేదు, ఆయన అభిప్రాయం చెప్తాను విను. నీ అభిప్రాయం ఏందో చెప్పు అంతే.
కలిసిమెలిసి ఉండాలంటే ఇదే మంచిది. ఇనానమస్ చేద్దామని.
తర్వాత నీ అభిప్రాయం ఇంకోటి చెప్పు. ఆయన ఎవరు
సరే, మంచిది మంచిది.
యునానిమస్ అయితే మీరు ఓకే.
ఎన్ఎన్మాస్ విషయంలో పెద్ద మనుషులు అందరూ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మా తరఫుకెళ్ళి మేమంతా కట్టుబడి ఉంటామని మేము పెద్దవాళ్ళ సమక్షంలో చెప్తున్నాం.
అదే ఎల్లమ్మ మాతలాగానే ఆయాసపడ్డా. 40 సంవత్సరాల నుంచి నేను ఆయాసపడుతున్నా, ప్రజల కోసం పనిచేస్తున్నా. సరే, ఏది ఏమున్నా మన ఊరు బాగుండాలి, మన అందరం బాగుండాలి, అంత మంచిగా ఉంటేనే మన కల్మషం లేకుండా మంచిగా ఉంటాం. కాబట్టి ఇనానిమస్ అంటున్నారు, దానికి న్యాయబద్ధంగా నిజాయితీగా ఇనానిమస్ చేయడం సంతోషం. ఇనానిమస్ కావాలని నేను ఇంతకుముందు కూడా కోరుకున్నా. ఇనానిమస్ అయితే మాకు కూడా అందరికీ సంతోషమే.
ఊరు ఏ విధంగా ఏకీభవిస్తుందో వారి అభిప్రాయాల మేరకు మేము కూడా ఏకీభవిస్తాం, సహకరిస్తాం.
సహకరిస్తాం.
వచ్చిందంటే చాలా చాలా సంతోషం. అంటే నేను ముందుగానే మా ఎస్సీలకు వచ్చిందని ఒక చిన్న వాట్సాప్లో పెట్టింది, అది సంప్రదించలేదు మా వాళ్ళు. నిన్న కూడా మాట్లాడాము కొంతవరకు మాకు తెలిసిన కాడికి, అట్లా కూడా పోటీకి వస్తున్నారు. ఇదంతా ఈ ఊరంతా ఒకటేనంటే నాకు చాలా సంతోషం అవుతుంది. ఎవరినైనా చేద్దామండి, ఎందుకంటే ఆర్థికంగా లేకపోవచ్చు, మా వద్ద చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇటువంటి ఎవరైనా 30, 30, 40 లక్షలు ఎక్కువనే పెట్టుకుంటున్నారు ఈ పొద్దు. రేపు ఒక కుటుంబం కుట్టుబట్టిపోతుంది. అందుకోసమే ఇంత ఏకమై వచ్చిందంటే చాలా సంతోషం. ఎవరినన్నా ఎన్నుకుందాం, అందరి కుటుంబాలకు అందరికీ మంచిగా ఉంటాయి, ఎవరెవరి ఉద్దేశం లేకుండా మంచిగా సాగుపోతుందని నా అభిప్రాయం.
ఈరోజు మన vennached గ్రామంలో పెద్దలందరూ
గోపాల్ మాట్లాడండి.
ఒక చాలా సంతోషకరమైన శుభ సూచికమైన ఏ పార్టీలు ఎవరున్నా కానీ, ఎందుకంటే ఎలక్షన్స్ 4 దినాలు ఉంటాయి, తర్వాత జరిగే పరిణామాలు నేను కూడా అనుభవించిన, ఇది 6వ సంవత్సరం అవుతుంది. ఎందుకంటే గ్రామ పెద్దలందరూ ఈ విషయాన్ని ముందుకు తీసుకొని చొరవ తీసుకొని ఇంతమందిని గ్యాదర్ చేయడం, అన్ని పార్టీలని ఒక దగ్గరికి చేర్చడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఎందుకంటే వారందరికీ మనందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అయితే గౌరవ మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ప్రతి ఒక్కరికి, యువకులు, అన్ని పార్టీల సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అయితే మన గ్రామంలో ఎస్సీ రిజర్వ్డ్ అయ్యి నేనే చిన్నగా ఉండా, మాకు ఓటాకు కూడా లేకుండా ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ చదివినప్పుడు పెద్దపురం భీమయ్య గారు అప్పుడు సర్పంచ్ చేసిండ్రు. ఇప్పుడు 20 ఇయర్స్ తర్వాత 21 ఇయర్స్ నడుస్తున్నారు. 94,
కొండ బుచ్చన కూడా చేసాడు, కొండ బుచ్చన కూడా చేసాడు,
95, 94, 95 నుంచి
కొండ బుచ్చన.
లాస్ట్
లాస్ట్ అది.
ఆ.
తర్వాత ఇప్పుడు 2025వ సంవత్సరం ఎస్సీ రిజర్వ్డ్ మహిళగా వచ్చింది. ఇంత దూరంగా, ఎందుకంటే చాలా సంవత్సరాలు జరిగిపోయినాయి. సరే, ఏదో రకంగా రొటేషన్ పద్ధతిలో మనకు కూడా ఈసారి అవకాశం వచ్చింది ఎస్సీ రిజర్వ్డ్ మహిళ కావడం. కొంతమంది నలుగురు బరిలో ఉన్నారు, వారందరినీ ఒప్పించి మీరందరూ, ఎందుకంటే గ్రామ పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు, వారి నిర్ణయాన్ని కూడా మనం కూడా స్వాగతించి వాళ్ళకు సహకరిస్తే రానున్న రోజుల్లో మనకెక్కడ ఈర్ష్య ద్వేషాలు కానీ, పగలు ప్రతీకారాలు కానీ, ఆర్థిక పరమైన ఇబ్బందులు కూడా లేకుండా మన గ్రామం ఒక ఏ విధంగా చైతన్యవంతమైన గ్రామంగా, అదేవిధంగా మండలం కానీ జిల్లా కానీ పరిగి తాలూకా లోపలనే ఒక ఏ విధంగా ఉంటుందంటే అందరికి ఆదర్శమైన గ్రామంగా మన గ్రామము నిలవబోతుంది. ఈ కార్యక్రమాన్ని మనం అందరం కలిసి ఏకాభిప్రాయానికి వచ్చి పెద్దలని గౌరవించి, ఎందుకంటే వాళ్ళ ఇండ్లలో వాళ్ళ పనులు చేసుకొని ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా ఈ రకంగా ముందుకు రావడం అనేది మామూలు విషయం కాదు. వారికి ప్రత్యేకంగా మనందరి తరఫున వారికి మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ కూడా మన గ్రామంలో ఎటువంటి ఇబ్బందులు జరగొద్దు, చిన్న చిన్న కుటుంబాలు ఆర్థిక పరమైన విషయాల లోపల వెనుకబడి ఉన్నారు, వాళ్ళని ముందుకు వచ్చి 25 లక్షలు 30 లక్షలు ఖర్చు పెట్టి మూడు పార్టీలు ఉన్నాయి, నలుగురు అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళ ఎవరో ఒక్కరు గెలుస్తారు, మిగతా 3 కుటుంబాలు ఆర్థికంగా నష్టపోతాయి.
అవునా కదా? దీనివల్ల వారు కూడా ఆలోచన చేసి గొప్ప మనసుతో ఆలోచన చేసి దీన్ని ముందుకు తీసుకురావడం కూడా చాలా మంచి విషయమే. మేము కూడా మా గ్రామ మన పార్టీ తరపున కానీ మా గ్రామ అంటే పార్టీ పెద్దలు ఉన్నారు, వారితో కూడా నిర్ణయం తీసుకొని కలిసి కూర్చొని మాట్లాడి మీరందరూ ఏమంటారో దానికి కూడా ఇనాన్మాస్ అనే విషయాన్ని కూడా చాలా మంచి విషయం, మేము దానికి సపోర్ట్ చేస్తాము. ఖచ్చితంగా మీ అందరితో పాటు మేము నడుస్తామని కోరుకుంటూ మీరు కూడా మా అభిప్రాయం అడిగినందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
గారు, ఇల్లన్న రామరెడ్డి గారు, ఈ గ్రామంలో ఉన్న అన్ని పార్టీలు, యువకులు, పెద్ద మనుషులు అందరూ వచ్చి ఈ ఎస్సీలలో ఉన్న ఈ పేద కుటుంబాలే, వాళ్ళు నష్టపోతారు, మేము కళ్ళతో చూస్తున్నామనే వాళ్ళ బాధతోని మన అందరినీ నష్టపోకుండా వీళ్ళని ఎందుకు నష్టపరచాలనే ఉద్దేశంతో ఇక్కడ కూర్చొని ఏకాభిప్రాయానికి రావాలని కోరుతున్నందుకు వారందరికీ పాదాభివందనం తెలియజేస్తూ ఈ ఏకాభిప్రాయానికి నేను కూడా అంగీకరిస్తూ మద్దతు ఇస్తున్నానని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన గ్రామ పెద్దలకు, గురువులకు, అట్లాగే మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ 2025 ఎలక్షన్ సందర్భంగా మన గ్రామ పెద్దలు అందరూ ఒక నిర్ణయం తీసుకొని, ఎవరు ఇక్కడ ఆర్థికంగా లేరు కాబట్టి, ఈ రిజర్వ్ ఎస్సీ రిజర్వ్ వచ్చినందుకు ఆర్థికంగా లేరు కాబట్టి నాకు చాలాసార్లు పెద్దలు కూడా చెప్పారు, కొంచెం మీ లోపల మీరు మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది కదా అని చాలామంది చెప్పారు. ట్రై చేసినాము. ఇక్కడ ఎంపీటీసీ దశరథ మామ గారు మొదట్లోనే రిజర్వ్ అని ఖరారు కాగానే ఒక మెసేజ్ పెట్టిన గ్రూప్లో ఎవరు స్పందించలేరు. ఈ నిన్న కూడా మామ ప్రయత్నం చాలా చేసిండు, దానికి మేము కూడా సహకరించి కొద్ది సమయం కేటాయించి కూర్చొని మాట్లాడుకున్నాం. అయినా కూడా అక్కడ వర్కౌట్ కాలేదు. కాబట్టి సరే, అంతవరకు వర్కౌట్ కాలేకపోయిందేమో. ఈరోజు మన గ్రామ పెద్దలు అందరూ ప్రతి ఒక్కరు ఉన్నారు కాబట్టి మీ సలహా సందేశాల నుంచి న్యాయబద్ధంగా నిజాయితీగా అందరు మీ మాటకు మేము గౌరవిస్తాము. ఆ విధంగా మీ అభిప్రాయానికి మేము కూడా గౌరవిస్తాము.
మేమైనా పెద్దలు అందరూ ఎట్లా అంటే మేమైనా అందరితో పాటు కలిసి ఉంటామని.
సభకు నమస్కారం. ఈ ప్రపోజల్ మేము ఇప్పటి నుండే కాదు, గత సంవత్సరంలో 2-3 సార్లు చేసినాము. ఆయన దగ్గర కొలికి వచ్చి దూరం అయిపోయినాం. ఇది మనం ప్రయత్నం, ప్రయత్నం పురుష లక్షణం. ప్రయత్నం చేయకుండా ఏది ఫలితం దొరకదు. ప్రయత్నం చేయాలి. ఎందుకొరకంటే ఇంతకుముందు సర్పంచ్ లైన్లో కూడా మా ఫ్రెండ్స్ కొందరు ఉన్నారు వేరే అడిగితే మళ్ళీ నిన్న మన నామినేషన్ వస్తే వద్దు నాయన ఒకసారికి చాలు, ఇంతకుముందు అప్పులు అయినా ఇది లేదు అని కొందరు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ పేర్లు అవసరం లేదు. అంటే ఎందుకు చెప్పొస్తున్నా అంటే ఈ డబ్బు ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టినాక మనం దానికి వెళ్ళి తీసుకోవాలని మీరు ఆలోచన చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళి వస్తుంది డబ్బు?
ఫస్ట్ మనం ఆలోచించేది ఖర్చు పెట్టడము బీదరికంలో ఉన్నాం మనం. అందులో అప్పులు చేసి ఖర్చు పెడితే తీసుకోవడం ఎట్లా? కొన్ని మనకి జీతం వస్తుంది, నెలలకు వస్తుంది, దానికి తీరుస్తామంటామా? లేదు. కాబట్టి ఫస్ట్ ఆలోచన ఏంటంటే అంతా బీద వర్గంలోకి వెళ్ళి ఉన్నాం కాబట్టి మనము ఎక్కువ డబ్బులు ఖర్చు చేయకుండా అందరూ అన్యోన్యంగా ఉండి, మిత్రులాగా ఉండి, సోదరులాగా ఉండి ఏకాభిప్రాయానికి వచ్చి యునానిమస్ చేస్తే బాగుంటుందని. అదేవిధంగా మన కార్యక్రమాలు నిర్వహించడంలో కూడా ఎటువంటి లోటుపాట్లు ఉండవు, మీకు తెలుసు. అయినా మన పార్టీ వరకే ఉంటాయి, అయిపోయిన తర్వాత కార్యక్రమాలు చేస్తాం, బాగుంటుంది. కానీ అటువంటిది మళ్ళీ ఒకసారి రాకుండా, పోటీ అనేది రాకుండా మనము ఏకాభిప్రాయానికి వచ్చి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరిని సంతృప్తి పరచలేము. నలుగురు ఉన్నారంటే నలుగురిలో ఒక్కరికి మనం చెప్పగలుగుతాం, ముగ్గురికి బాధ కలగవచ్చు. అంటే బాధ కలిగితే మనం అందరినీ సంతృప్తి పరచలేం. కాబట్టి మీరు క్యాండిడేట్ల ముందు మెంటల్గా ప్రిపేర్ కావాలి. ఏంటంటే నేను ఈ ఖర్చుకు తట్టుకోగలుగుతానా, ఖర్చు పెట్టిన తర్వాత నేను ఎక్కడ దాన్ని ఎట్లా తీర్చగలుగుతా అని ఒక్కటి మీ మనసులో ఫస్ట్ మీ రిక్యాప్చులేషన్ ఉండాలి. ఎప్పుడు బయట మస్తు ఎవరో చెప్తుంటారు, నేను డబ్బులు ఇస్తా పెట్టాను అని చెప్తుంటారు. డబ్బులు ఇచ్చిన ఊరికి ఎవరు ఇవ్వరు, వడ్డీతో సహా చెల్లించాలి. ఇవన్నీ ఆలోచన చేసుకోండి. మీరు ఎవరు ఏదన్నా కాకుండా మీ పర్సనల్గా ఫస్ట్ మీరు పర్సనల్గా ఆలోచన చేసుకోండి. నేను డబ్బు ఖర్చు పెడతానా, పెడితే నాకు తిరిగి ఎట్లా వస్తుంది, గెలుపు ఓటమి తర్వాత విషయం అది. ఇది దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకొని మీరు ఒకసారి అవకాశం మీకు ఇస్తాం, మీరు నలుగురు మాట్లాడుకుంటారు, మీరు నలుగురు మాట్లాడుకోండి. నా అభిప్రాయం చెప్తుంది నేను. మీరు నలుగురు మాట్లాడుకొని వచ్చి ఎవరైతే బాగుంటే మీరు మాట్లాడుకుంటే అందుట్లో తర్వాత కాకని విషయం వస్తే మిగతా పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకోండి. ఇది నా అభిప్రాయం.
ఎన్నికల సందర్భంగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి చేసినటువంటి గ్రామ పెద్దలకు, సోదరులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇంచుమించు మనము సుధాకర్ రెడ్డి, లక్ష్మీనాథ్ రెడ్డి ఆ పీరియడ్ నుండి కూడా మనం యునానిమస్ కొరకు ప్రయత్నం చేస్తున్నాం. లాస్ట్కి ఎవరన్నా ఒక క్యాండిడేట్ అట్లా కొద్దిగా అటు ఇటు రావడం వల్ల అయితే లేదు, ప్రయత్నాలు చేస్తున్నాం. మన ప్రయత్నం అవుతున్నది. పోయినసారి కూడా చేసినాం, అంతకుముందు కూడా చేసినాము. మరి ఈసారి ఏదైనా ఏదేమైనా కూడా రాములు సార్ అన్నట్లు ఎవరైతే క్యాండిడేట్ నిలబడ్డారో ఒక పార్టీ పరంగా కానీ ఇండిపెండెంట్గా నిలబడ్డ వాళ్ళు వాళ్ళ ముందు మాట్లాడుకొని వాళ్ళ లోపల ఎవరు త్యాగం చేస్తారో వాళ్ళు ఆలోచన చేసుకుంటే అది ఎవరి మీద భారం పడదు. లేకుంటే మేము అన్నామనుకో పలానా పార్టీకి ఇది ఇవ్వండి, పలానా పార్టీకి ఇది ఇవ్వండి అంటే మన ఇతరులు ఏకీభవిస్తారు, ఏకీభవించరు. ఏదో తప్పు తప్పు అనుకుంటారు, అదే సార్ అక్కడ చెప్పి ఇక్కడ చెప్పి అంటారు. అంటే ముందు మీ నలుగురు ఆలోచన చేసుకోండి. మా నలుగురు ఉంటామని త్యాగం చేసినాము అంటే అట్లా అప్పటి నుండి స్టార్ట్ అవుతుంది. అది కాదంటే ఇక తర్వాత ఏముంటుందంటే ఇక కాంగ్రెస్ ఉంటుంది, బీజేపీ ఉంటుంది, టీఆర్ఎస్ ఉంటుంది, ఇండిపెండెంట్ ఉంటుంది. మరి ఎవరెవరికి ఏమి ఇవ్వాలనేటువంటి పెద్ద మనుషులు నిర్ణయం చేస్తారు. ఈ నలుగురు కానప్పుడు నలుగురు కూర్చొని మాట్లాడుకోండి, మీ లోపల ఏకాభిప్రాయం వస్తేనేమో అది సంతోషం, అది దైవాధీనం, అది మంచిగా అయిపోతుంది. ఒకవేళ అది కాలేదనుకో ఇక వీళ్ళు పెద్ద మనుషులంతా కూర్చొని ఏ పార్టీకి ఏది ఇవ్వాలి, మెంబర్లు ఎవరికి ఇవ్వాలి, ఇవన్నీ
దివ్య పాదపద్మలకు నమస్కరిస్తూ, అలాగే ఈ యునానిమస్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సాయిరాం చెన్నయ్య గారు కొద్ది రెండు ముచ్చట్లు. నిజంగా ఇది ఎంత గొప్ప విషయం అంటే అన్ని పార్టీలలో వచ్చి ఒక యునానిమస్కు, కానీ అది అవుతుందా జరుగుతుందా వేరే విషయం, కానీ రావడం మాత్రం చాలా గొప్ప విషయం అని మీ అందరికీ తెలియజేస్తూ, మా మిత్రుడు చెప్పిండు పొద్దుగాల, అయ్యా ఇట్లా ప్రయత్నం చేద్దాము అంటారంటే అయ్యా నాకైతే డౌట్ అని చెప్పిన. ఎందుకంటే పోయినసారి చేసి చూసినాం మేము, ఎప్పటి వరకు అంటే ఇక 5 నిమిషాల టైం ఉండదంటే కూడా అంతవరకు ప్రయత్నం చేసినాం. కానీ ఎవరో ఒకరు ఆటంకపరుస్తుంటారు. కానీ ఒక విషయం యునానిమస్ కావాలంటే ఫస్ట్ త్యాగం కావాలి. అది లేనిది నేనే ఉంటా నేనే ఉంటా అంటే అది ఇంపాసిబుల్. ఒకరికి ఏదో ఒకటి మనం ఒక ఆదర్శంగా మన గ్రామం ఈరోజు పేపర్లు వచ్చింది మన పక్కనే గండీడ్ మండలంలో అంచన్పల్లి గ్రామంలో. నిజంగా అటువంటి మనది కూడా ఇప్పుడు పాప అన్నట్టు పరిగి తాలూకాలో ఇంత పెద్ద జనాభాల ఈ యునానిమస్ కావడం అనేది అంత ఈజీ కాదు. అయ్యిందనుకో ఆ గ్రామం చిరస్థాయిగా అయ్యా దానికి ఒక పర్మనెంట్ పేరు ఉండిపోతుంది. దీంట్లో చేయాల్సింది ఏం పని లేదు, కానీ త్యాగం చేయాలి. అది లేకపోతే నేనుంటా నేనుంటా అంటే అది ఇంపాసిబుల్. మరి ఇంత గ్యాదరింగ్ అయినా దేనికోసం అంటే మరి కావాలనే సంకల్పం ఉన్నది కాబట్టి అందరూ కూడా గట్టి ప్రయత్నంతో చేస్తే సాధ్యం కానిది లేనే లేదు. నిజంగా మనం అనుకుంటాం ఇప్పుడు ఏదో జిద్దుకొచ్చి పెడతాం, తర్వాత మాత్రం నన్ను చెన్నై ఇట్లా చేసి వెంకటరాములు ఇట్లా చేసి ఇవంతా కామన్. అది లైఫ్ లాంగ్ మన నెత్తిలు ఉండిపోతుంది. మేము అవుతుంటాం కానీ పలానా ఆయన ఇట్లా చేసిన ఆయన నన్ను అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టని తర్వాత అనుకుంటాం. కాబట్టి ఆ తర్వాత అనుకునేది ఏదో ఇప్పుడే ముందే అనుకుంటే డబ్బులు మిగులుతాయి, మన ఫ్రెండ్షిప్ కొనసాగుతుంది. కాబట్టి మీ అందరితో ప్రార్థించేటటువంటి విషయం అంటే మనస్ఫూర్తిగా పాల్గొనండి. ఏదో వాళ్ళు సారోళ్ళు పిలిచిండ్రు పోదాం ఇట్లా చూద్దాం అది అవుతుందా కాదా అంటానంటే అది లాభం లేని విషయం. మనందరికీ కూడా ఒక సంకల్పం కావాలి, vennachedలో యునానిమస్ సర్పంచ్ కావాలి అని ఉంటే ఒక్క నిమిషంలో అయిపోతుంది. కాకూడదు అనుకుంటే ఇటువంటి 100 సమావేశాలు చేసినా ఎవరెవరు ఆటంకపరచవచ్చు. కాబట్టి మీ అందరితో ప్రార్థించే ఒక ఆదర్శంగా మనం గ్రామం నడుస్తున్నది. ఏ కార్యక్రమం చేసినా ఇప్పుడు పెద్దలు చెప్పినట్లు నిజంగా మన ఊర్లో బొడ్రాయి పండుగ చేస్తే అది నా భూతో నా భవిష్యత్తు ఎంతో మంది మనకు అరే నిజంగా ఒక ఆదర్శ గ్రామం అయ్యా అది అని చెప్తున్నారు. ఆధ్యాత్మికంగా కూడా మన గ్రామం ఆదర్శం. మరి ఇవన్నీ ఉండి యునానిమస్ అయినామనుకో నిజంగా అది మన జన్మ జన్మ ధన్యం. మన పిల్లలు పిల్లలు రేపటి నాటికి పలానా గ్రామం చదువుకొని అందరు సహకరించిందని ఒక స్థిరస్థాయిగా ఉండిపోతుందని మీ అందరితో తెలియజేస్తూ దానికి కావలసినట్టు శక్తి కానీ బుద్ధి కానీ అమ్మవారు మనందరికీ ప్రసాదించాలని అమ్మవారితో ప్రార్థిస్తూ ముగిస్తున్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ, నలుగురు మన గ్రామంలో మన ఎస్సీ వర్గం నుంచి నలుగురు బరిలో ఉన్నారు. కాంప్రమైజ్ పంపిస్తే ఒక ఇద్దరు తప్పుకున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ చివరిగా ఇద్దరు మిగిలితే వాళ్ళిద్దరు కూడా డిస్కషన్ చేసిర్రు. వాళ్ళ తరఫు నుంచి నేను ఒకరిని ప్లస్ బాబాయ్ వాళ్ళిద్దరు, మేమిద్దరం పోయినాం, అడిగినాం, రిక్వెస్ట్ చేసినాము. ఎక్కడ కూడా మేము తగ్గము అని చెప్పేసి అంటున్నారు. సో ఒకటి ఏంటంటే ప్రజల నిర్ణయమే తుది నిర్ణయం అని చెప్పేసి మా తాతగారు అన్నారు. సో ప్రజలు మీ వెంట ఉన్నారు, మా వెంట ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. సో మరి వాళ్ళ ఇష్టము, మేమైతే రిక్వెస్ట్ చేసి ఎక్కడికైతే చేసినాము. ఒకటి ఏమైందంటే మనోడు ఇప్పటి తమ్ముడు అప్పటి నుంచి అప్పటికి ఇప్పటికీ జనాల లోపల ఉండే సేవలు చేస్తుండే, మాకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంది, మేము చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చిండు. సో దానికి కూడా నేను కొద్దిగా సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి రిక్వెస్ట్ చేసిండు. కానీ తాత ఎక్కడ కూడా నేను కాంప్రమైజ్ కాను అని చెప్పేసి అంటున్నాడు. సో దానికి ప్రజల నిర్ణయమే తుది నిర్ణయం అని చెప్పేసి ఆయన అంటున్నాడు. సో దాని మీద మీరు చివరిగా మీరు ఏం పెద్ద మనుషులు మీ డిసిషన్ మీరు ఏదో చెప్తే అది మేము దానికి కూడా మేము కట్టుబడి ఉంటాం.
పెద్ద మనుషుల మీద వేసేసే ఇక.
రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ కూడా మేము కూడా తగ్గమని మాట్లాడుతున్నాం. వాళ్ళు కూడా
తగ్గము అనలేదు, జస్ట్
నేను మాట్లాడలేదు, నేను అసలు మాట్లాడలేదు, నువ్వు మాట్లాడలేదు.
పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు, లే పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు.
మేము కూడా తగ్గమన్నారు. ఇప్పుడు ఆయన కూడా 2 years 4 years నుంచి చురుకుగా పాల్గొంటున్నాడు, ఆయన చేస్తా అంటున్నాడు. ఈయన 40 years నుంచి చేస్తున్నాడు. ఈయన కూడా గ్రామాభివృద్ధిలో పాల్గొనాలని ఈయన కూడా ఉంది కాబట్టి ఆయన కూడా చేయాలనుకుంటున్నాడు.
ఇప్పుడు పెద్ద మనుషులు నిర్ణయిస్తారు ఇక.
చూద్దాం వీళ్ళు ఏం నిర్ణయించుకుంటారో ఇక ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. ఇక ఉండండి.